సాయిరామ్. జీవితం. ఈ జీవితం చాలా చిన్నది. నిద్ర లేచిన మొదలు నిద్రపోయే వరకు ఈ జీవం ఉంటుందో లేదో ఎవ్వరికీ తెలీదు. అలాంటప్పుడు నలుగురికి మంచి చేయకపోయినా పర్వాలేదు. నీ విషపు ఆలోచనలతో వేరే వాళ్ళ జీవితంలో విషాన్ని మాత్రం నింపకు. ముళ్ళున్న మొక్కకు నీవెంత నీళ్లు పోసినా వాటి స్వభావం మారదు. అలాగే మరి కొంతమంది వ్యక్తులకు నువ్వు ఎంత ప్రేమను పంచినా, ఎంత మంచిగా ఉన్నా వారి వంకర బుద్ధి మారదు. మన చుట్టూ ఎన్నో రకాల భిన్న మనస్తత్వాలు కల మనుషులు సంచరిస్తూ కలుస్తూ ఉంటారు. వారందరినీ అర్థం చేసుకొని ముందుకు సాగడమే జీవితం. జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.